చదువది ఎంతగల్గిన రసజ్ఞత ఇంచుక చాలుకున్న నా చదువు నిరర్ధకంబు గుణ సంయుక్తులెవరు నెచరెంటం బదునగు మంచి కూర నలపాకము చేసిననైనా నందు నింపదవాడు నుప్పు లేక రుచిపుట్టగా నేర్చునటయ్య భాస్కర. Marada Venkayya. భావము: భాస్కర, ఎంత చదివినా అందులోని సారాన్ని, అంతరార్థాన్ని గ్రహించలేనప్పుడు ఆ చదువు వ్యర్థం. అటువంటి చదువును ఎక్కడైనా గుణవంతులు మెచ్చుకోరు. వంట ఎంత బాగా చేసినా అందులో తగినంత ఉప్పు లేకపోతే అది రుచించదు కదా. కథ పేరు చదువు విలువ. పద్యం ఆధారంగా కథ. అమ్మ, స్కూల్కి లేట్ అవుతుంది. అసలే ఇవాళ నాకు ఇంపార్టెంట్ విషయం చెప్తారు. తొందరగా లంచ్ బాక్స్ ఇవ్వు. అన్నయ్య తొందరగా రా, ఆటో రాములు వచ్చేశాడు, వెళుతూ చదువుకోవచ్చులే, పద పద. వీడు ఒక పుస్తకాల పురుగు, ఎప్పుడూ పుస్తకాలు పట్టుకుని కూర్చుంటాడు. మొదలు పెడితే పూర్తి చేసిన తర్వాత కానీ ఎవరితో మాట్లాడు కదలడు అని మాట్లాడుతూనే తల్లికి బాక్స్ సర్దడంలో సాయం చేసి అన్నయ్య బ్యాగ్ బయట ఆటోలో పెట్టి కూర్చొని ఉండగా షూస్ చేతిలో పట్టుకుని సందీప్ వచ్చి ఆటోలో కూర్చున్నాడు. వెంటనే కదిలింది. సందీప్ సుదీపలు కవల పిల్లలు. సందీప్ ఒక 10 నిమిషాల ముందు పుట్టాడు. సుదీప ఫ్రెండ్స్ అందరూ అన్న అక్క అని పిలుస్తుంటే తను కూడా అలా అన్నయ్య అని పిలుస్తూ అలవాటైపోయింది. సందీప్ మంచి అబ్బాయి. ఇల్లు, స్కూల్, పుస్తకాలు ఇవే తన లోకం. ఎంత ఎక్కువగా వీలైతే అంత బాగా చదువుకోవాలి. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడు. తన రూమ్, తన చదువు, అంతే. సుదీపకి మాట్లాడటం ఇష్టం. కొత్త విషయాలు తెలుసుకోవటం, నేర్చుకోవటంలో ఆసక్తి ఎక్కువ. క్లాస్లో టీచర్ చెప్పేది శ్రద్ధగా వింటుంది. ఇంటికి వచ్చి ఏ రోజుది ఆ రోజే చదువుకుంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే అన్నయ్యతో డిస్కస్ చేస్తుంది. వీణ నేర్చుకోవటానికి సైకిల్ మీద వెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు తల్లి ఏమైనా తీసుకుని రమ్మంటే తీసుకొస్తుంది. వీణ నేర్చుకోవటానికి సైకిల్ మీద వెళ్తుంది. ఇంటికి వచ్చేటప్పుడు తల్లి ఏమైనా తీసుకుని రమ్మంటే తీసుకెళ్తుంది. తండ్రి ఆఫీస్ నుంచి ఎప్పుడు వస్తారా అని చూస్తుంది. రాగానే పొద్దున్నుంచి జరిగిన, తెలిసిన, తెలుసుకున్న అన్ని విషయాలు చెప్తుంది. అందరూ కలిసి భోజనం చేసిన తర్వాత నాయనమ్మతో అమ్మమ్మతో మాట్లాడుతుంది. రోజు వాడి చిన్నప్పటి ఏదో ఒక విషయం తెలుసుకోవటం ఇష్టం. తర్వాత పడుకుంటుంది. సంపత్ ఎప్పుడో ఒక్కసారి మాట్లాడతాడు నాయనమ్మ అమ్మమ్మతో. ఇంట్లో కూడా ఏం ఎక్కువగా మాట్లాడు, ఎంతసేపు చదువు చదువు. ఇప్పుడు సందీప్ సుదీప 8th class చదువుతున్నారు. ఆ రోజు స్కూల్లో చిల్డ్రన్స్ డే సందర్భంగా స్టేట్ లెవెల్ సైన్స్ ఫేర్కి ఎవరిని పంపిస్తారో అనౌన్స్ చేస్తామని టీచర్ చెప్పడంతో ఇంకొంచెం తొందరగా వచ్చారు. సందీప్ టీం ఇంకా సుదీప టీంలు సెలెక్ట్ అయ్యారు. సందీప్ టీంలో రంజిత, వసంత్, కీర్తి ఉన్నారు. సుదీప టీంలో లక్ష్మణ్, వరుణ్, చైతన్య ఉన్నారు. సందీప్ టీంకి రైన్ వాటర్ హార్వెస్టింగ్ మీద ప్రాజెక్ట్ ఇచ్చారు. సుదీప టీంకి ఆటోమేటిక్ స్ట్రీట్ లైట్స్ టాపిక్ ఇచ్చారు. వాళ్ళు సైన్స్ టీచర్ గైడెన్స్లో రెండు గ్రూపులు 13 రోజులు కలిసిమెలిసి పనిచేసి మంచిగా రెడీ చేసుకున్నారు. ఆ రోజు రెండు టీములు టీచర్తో కలిసి కాంపిటీషన్కి వెళ్ళారు. స్టేట్ లెవెల్ కాంపిటీషన్ అవ్వటంతో రాష్ట్రం నలుమూలల నుంచి చాలామంది పిల్లలు ఎన్నో స్కూల్స్ నుంచి వచ్చారు. అందరూ పిల్లలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. రైన్ వాటర్ హార్వెస్టింగ్ గురించి చాలా చార్ట్స్ రాసుకుని వచ్చాడు సందీప్. ఆటోమేటిక్ స్ట్రీట్ లైట్స్ గురించి చిన్న డెమో తయారు చేశారు సుదీప టీం. అందరూ బాగా వివరిస్తున్నారు. వారు చదువుకున్నది, నేర్చుకున్నది ప్రస్తుతం ఎలా అప్లై చేయవచ్చో చెప్తున్నారు. ఒకప్పుడు కరెంట్ లేనప్పటి జీవితం ఇప్పుడు ప్రస్తుతం కరెంటు పోతే ఎలా ఆటోమేటిక్గా ఆన్ అవుతాయో వాళ్ళందరూ చెప్తుంటే మిగతా స్కూల్ పార్టిసిపెంట్స్, జడ్జెస్ వీరిని మెచ్చుకుంటున్నారు. కొంతమంది జడ్జెస్ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ గురించి చెప్పమన్నారు. సందీప్ ఒక్కడే చాట్లలో రాసుకున్నవి మిగతా వారికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా చెప్తున్నాడు. అప్పుడు ఒక జడ్జ్ అడిగారు, మీరు ఇక్కడ రాసుకొచ్చిన చార్ట్స్లో ఉన్నవి బయట ఎలా అప్లై చేస్తారు అని. అలా అడిగేసరికి ఎవ్వరు కూడా ఏమీ చెప్పలేకపోయారు. అన్ని పుస్తకాలు చదివే సందీప్ కూడా ఏమీ మాట్లాడకపోయేసరికి టీంలో ఉన్న మిగతా పిల్లలకి ఆశ్చర్యం వేసింది. అక్కడ నుంచి జడ్జెస్ వెళ్ళిపోయారు. కాంపిటీషన్ ముగిసింది. అందరూ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. సుదీప టీంకి ఫస్ట్ ప్రైజ్, వర్ధన్ టీంకి సెకండ్ ప్రైజ్, సందీప్ టీంకి థర్డ్ ప్రైజ్ వచ్చాయి. మన స్కూల్కి 2 ప్రైజులు వచ్చాయని టీచర్తో సహా అందరు పిల్లలు చాలా ఆనందంగా, ఉత్సాహంగా, సంతోషంగా ఇళ్ళకు చేరారు. ఇంతమందిలో ఏ సంతోషం లేక ముభావంగా బాధగా ఉన్నది సందీప్ ఒక్కడే. ఇంటికి వెళ్తూనే ఆ రోజు జరిగిన అన్ని విషయాలు కులాంకుశంగా తల్లికి చెప్పసాగింది. సందీప్ ముభావంగా ఉండటాన్ని గ్రహించిన తల్లి కొడుకుని ఇలా అన్నారు, ఏమిటి మీకు ప్రైజ్ వచ్చింది కదా, ఎందుకు బాధగా ఉన్నావు అని అడిగింది. అమ్మ, నేను ఎంత బాగా ప్రిపేర్ అయ్యాను, ఎన్ని పుస్తకాలు చదివాను, చదివింది చదివినట్లు అన్నీ నేర్చుకుని చెప్పాను. ఆ జడ్జి గారు అడిగిన ప్రశ్నలకు నేను ఏ జవాబు చెప్పలేకపోయాను అని ఏడుస్తున్న సందీప్ని ఓదార్చింది, మంచి మాటలు చెప్పింది. సుదీప ఇంకా నాన్న అమ్మమ్మ నాయనమ్మలతో లోపల ఫోన్లో మాట్లాడుతున్నారు. భోజనాలకు వేలైంది, నువ్వు రా సందీప్ అన్నది. నాకు ఆకలిగా లేదమ్మా, నేను తర్వాత తింటాను అంటే తల్లి, నీకు ఇష్టమైన వంటకాలు చేశాను తిను అని వడ్డించింది. సందీప్ తింటూ మొదలుపెట్టాడు. అమ్మా, ఈరోజు పప్పు ఏం బాలేదు, అసలు రుచిగా లేదు, వద్దు అన్నాడు. అయ్యో, నేను ఉప్పు వేయలేదు, మర్చిపోయాను అని ఉప్పు కలిపి మళ్ళీ తినమన్నది తల్లి.
తను పొద్దున్నుంచి పడ్డ బాధ మర్చిపోయి సందీప్ వంటకాల రుచిని ఆస్వాదిస్తూ కడుపు నిండా తిన్నాడు. సందీప్, నేను నీకు ఇష్టమైన అన్ని వంటకాలు చేశాను. కానీ అందులో ఉప్పు కావాలనే వేయలేదు. ఎందుకంటే ఉప్పు లేని వంట రుచి నీకు తెలవాలి. ఎందుకమ్మా, వంటలకి రుచి తగినంత ఉప్పు వల్లనే వస్తుంది. అలాగే చదివే చదువు, నేర్చుకునే పాఠాలకి అర్థం, అంతరార్థం, దాన్ని నువ్వు నీ డైలీ లైఫ్కి ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకున్నప్పుడు అది ఎంతసేపు చదివినా వ్యర్థమే. దానివల్లనే నిన్ను అక్కడ జడ్జి ప్రశ్నలు అడిగినప్పుడు నువ్వు ఎలా ఎప్పుడు అన్వయించుకోవాలో చెప్పలేకపోయావు. ఇది నీకు తెలియజేయాలని అలా చేశాను. ఎన్ని గంటలు చదివాము అన్నది ముఖ్యం కాదు, ఎంత అర్థమైంది, ఏమి నేర్చుకున్నాం, అది ఎలా ఉపయోగపడుతుంది అనేది ముఖ్యం. అది అలవాటు చేసుకో. చెల్లిని చూడు, మంచిగా చదువుతుంది, కొత్త విషయాలు నేర్చుకుంటుంది. అమ్మమ్మ నాయనమ్మ చిన్నప్పటి విషయాలు, అనుభవాలు తెలుసుకుంటుంది. అలా ఈరోజు తను ఇచ్చిన ప్రజెంటేషన్కి అన్నీ ఉపయోగపడ్డాయి. అలా తల్లి చెబుతున్న మాటలకి సుదీప మరియు వాళ్ళ నాన్న కూడా ఫోన్ మాట్లాడాక వినసాగారు. తండ్రి బయటకు వచ్చి, రేపు ఆదివారం సెలవు, అలా బయటకు వెళ్దాం అంటే సుదీపతో పాటు సందీప్ కూడా ఈసారి ఏమేం చూడాలో అని చెప్పసాగాడు. అందుకే అంటారు, ఉప్పు లేని కూర రుచి ఉండదు, అర్థం లేని చదువు వ్యర్థమని. సమాప్తం. Thank you. Please like, share and subscribe.